మైసూర్ దత్తపీఠంలో అరుదైన శాలిగ్రామాల ప్రతిష్ఠ వైభవంగా జరిగింది. అవధూత దత్తపీఠాధిపతి పరమపూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, ఉత్తరాధిపతి శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వార్ల అమృత హస్తాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏదైనా ఆలయానికి వంద శాలిగ్రామాలు అవసరమని శాస్త్రవచనం. కానీ ప్రపంచంలోనే ఎక్కడా లేని అరుదైన రెండు వేల సాలిగ్రామాలతో శ్రీహరి సన్నిధి పేరిట ఆలయ నిర్మాణం చేసి పూజ్య స్వామీజీ అమృత హస్తాలతో సాలగ్రామాలను ప్రతిష్ఠించారు. మైసూర్లో కొలువుతీరిన ఈ అద్భుత సాలగ్రామ ప్రతిష్ఠా దేవాలయం భక్తులను అనుగ్రహిస్తోంది.
ఈరోజు నువ్వు ఈ క్షేత్రంలో, చాముండేశ్వరి యొక్క క్షేత్రంలో, అష్టాదశ పీఠ ప్రసిద్ధి పొందినటువంటి ఒక క్షేత్రంలో, చాముండ చాముండేశ్వరి ఈ రీతి ప్రసిద్ధి అయిన ఈ క్షేత్రంలో, కావేరీ తీర తీర సన్నిధిలో, ఈ క్షేత్రంలో వెంకటరమణ స్వామి క్షేత్రంలో, లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో, హనుమంతుడి యొక్క క్షేత్రంలో, కాశీ విశ్వేశ్వరుడి యొక్క క్షేత్రంలో, అమ్మ అన్నపూర్ణేశ్వరి విశాలాక్షి ఈ క్షేత్రంలో, ఈ గణపతి క్షేత్రంలో, ఈ సుబ్రహ్మణ్య క్షేత్రంలో, కృతక సరోవర తటాక క్షేత్రంలో, అంటే సప్తర్షి క్షేత్రం దగ్గర నువ్వంతా నివసిస్తున్నావు. రాజరాజేశ్వరి రూపంతో, బాలా త్రిపుర సుందరి రూపంతో నువ్వు ఇక్కడ శాశ్వతంగా భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉండు. సూర్యచంద్రాదులు ఉండేంత వరకు, ప్రకృతి ఉండేంత వరకు, ఈ సృష్టి ఉండేంత వరకు కూడా నువ్వు ఈ జనాన్ని అనుగ్రహిస్తుండు. మళ్ళీ మళ్ళీ నిన్ను వేడుకుంటూ, నీకు ఎన్ని పేర్లు ఉన్నాయో చెప్పలేను. ఈరోజు నామకరణం చేయాలా, అయినా ఆ నామకరణం అనేది అందుకనే మొత్తానికి పూర్ణమైన రాజరాజేశ్వరి అని అంటున్నాను. ఆ రాజరాజేశ్వరి అమ్మవారి రూపంగా నువ్వు ఉంటూ అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి శ్రీచక్రార్చనతో ఈ క్షేత్రంలో ఇన్ని రోజులు నువ్వు సంతోషంగా ఉన్నావు అని నేను భావిస్తున్నాను, సంతోషపడుతున్నాను. మా భక్తులు సంతోషపడ్డారు. ఇప్పటి నుంచి సృష్టి ఆది వరకు కూడా నువ్వు ఉండాలా, ఇక్కడే ఉండాలా. ఈ క్షేత్రంలో ఉండి ఏ ఏ రీతిగా నిన్ను వేడుకోవటానికి వచ్చేటువంటి భక్తులందరినీ కూడా అనుగ్రహించు.
వాళ్ళను క్షమించు, వాళ్ళ అజ్ఞానాన్ని క్షమించు తల్లి, వాళ్ళ జ్ఞానం ప్రసాదించు, వాళ్ళకు విద్యను ప్రసాదించు, బుద్ధిని ప్రసాదించు, గురుభక్తిని ప్రసాదించు. ఈ ప్రాంతంలో కర్ణాటక ప్రాంతమే కాక భారత భూమిలో ఉండే జనానందరికీ కూడా వాళ్ళు శారీరకంగా రాని రాకపోయిన వాళ్ళందరినీ కూడా అనుగ్రహించు తల్లి అని వేడుకుంటూ శ్రీ రాజరాజేశ్వరి అనే నామంతో ప్రకటమై ప్రసిద్ధి అయి ఈ క్షేత్రాన్ని వెలిగించు తల్లి అని మళ్ళీ మళ్ళీ నన్ను వేడుకుంటూ, నిన్ను ఆశ్రయించిన భక్తులకి ఏ విధమైనటువంటి కష్టాలు రాకుండా సుఖంగానే ఉండేటట్టుగా, కృతక రోగాలు రాకుండా పరిహారం చేయి తల్లి అని మళ్ళీ మళ్ళీ నిన్ను వేడుకుంటూ నీ నామకరణాన్ని మళ్ళీ నీ చెవులో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అత్యంత పవిత్రమైన ఈరోజు అందరికీ క్షేమం కలుగను కాక. ఈ కార్యక్రమాన్ని ఎవరెవరు చూస్తున్నారో, శరీరంతో తిలకిస్తున్నారో వాళ్ళందరికీ స్వర్గలోక ప్రాప్తి కాక కలగని అని మళ్ళీ మళ్ళీ వేడుకుంటున్నా. వాళ్ళు ఏ ఏ పాపాలు చేసినప్పటికీ క్షమించి చివరికి మళ్ళీ వాళ్లకు బుద్ధి నేర్పి స్వర్గలోకానికి చేర్చుకో. నేను వైకుంఠం అడగలేదే, స్వర్గమే అడిగాను, స్వర్గలోకానికి చేర్చు, వైకుంఠం అడగకూడదు కదా, అందుకని స్వర్గానికి వాళ్ళని అందరినీ చేర్చు. ఏదో శాపగ్రస్తులుగా వచ్చినటువంటి దేవతలందరూ వీళ్ళు, వీళ్ళందరినీ అనుగ్రహించు, క్షమించు.
మరోవైపు శ్రీ స్వామీజీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం కూడా నిర్మించారు. ఈ ఆలయంలో దేవీశక్తిని నిక్షిప్తం చేసిన స్వర్ణ యంత్రాన్ని ప్రతిష్ఠ చేసి బ్రహ్మకలశంతో అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. ఆలయ శిఖరానికి కుంభాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామీజీ ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని అనుగ్రహ భాషణం చేసి ఆశీర్వదించారు.